హలో అండి, welcome back to sanatextiles. ఇదిగోండి, కొత్త Stock వచ్చింది, కొత్త మోడల్స్. కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ చేసుకోండి. కొత్త కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్, కొత్త కలర్ చార్ట్ కూడా వేరే వచ్చినాయి అన్నమాట. ప్యూర్ కాటన్లో హెవీ క్వాలిటీలో వచ్చినాయి. కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ చేసుకోండి. ఇంకా Stock అవైలబుల్ రానుంది, చాలా ఉన్నాయి ఇంకా. కొత్త Stock అన్నమాట. డిజైన్స్ అన్నీ చాలా వెరైటీస్ కొత్తగా ఉన్నాయన్నమాట. వెరైటీగా ప్యూర్ కాటన్లో హెవీ క్వాలిటీ అనమాట. ఇవన్నీ కాస్ట్లీలో కావాలనే వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. ఇవన్నీ గేజింగ్ వర్క్ వచ్చినవి. ఇవన్నీ నార్మల్గా మనకి షో బటన్ కానీ కోట్ మోడల్ టైపు. ఇది వచ్చి గేజింగ్ వర్క్ అనమాట. ఇవన్నీ కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. Sana textiles Pamidi. Thank you.